ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, వైసీపీ టీడీపీ రెండు ఈసారి బాగా పోటాపోటీగా దిగుతున్నాయి బరిలోకి. ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
జగన్ పార్టీ గెలుస్తుంది. ఎంత పోటీ అయినా వాళ్ళు ఏం లాభం నమ్మరు వాళ్ళని.
ఎందుకు నమ్మరు? వాళ్ళు కూడా మంచి మేనిఫెస్టో రిలీజ్ చేశారు కదా.
చేసినా పద్నాలుగు సంవత్సరాలు ఆయన ఏం చేసిండా, ఏం బొజ్జు చేసిండో అదే నమ్మ అదే నమ్మకం. దాన్ని బట్టి ఎవరు నమ్మరు ఆయన్ని. నిన్న చెప్పినవి జగన్ మీద ఎక్కువ ఇస్తానన్నా కానీ అతను నమ్మరు. పద్నాలుగు సంవత్సరాలు ఏం చేయలేకపోయింది కదా.
మరి జగన్ రాష్ట్రాన్ని దోచేసాడు అని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అంటారు అనేది ఆయన నోరు కదా, ఎట్టయితే మాట్లాడతారు, రకరకాల మాట్లాడతారు. అంతకంటే ఎవరు లేరు కన్నా మగోడు, జగన్ కన్నా మగోడు ఎవరు లేరు. వీళ్ళందరూ వేస్ట్ మనుషులు, వీళ్ళ అవసరాలకు వాడుకునేవాళ్ళు.
మరి vijayasaireddy గారి పరిస్థితి ఏంటి ఇక్కడ? ఎంపీగా ఈసారి ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు నెల్లూరు నుంచి.
బ్రహ్మాండం గెలుస్తాడు, బాగా గెలుస్తాడు, మంచి పేరు ఉంది, మంచి గెలుస్తాడు. ఆయన చెప్పినన్ని చేస్తాడు. జగన్ పైన ఉండు కాబట్టి ఆయన చెప్పినన్ని చేస్తాడు, ఇబ్బంది లేదు. చల్లది జగన్ ఎదురు చెప్పడు విజయసాయిరెడ్డికి, అన్నీ కరెక్ట్గా చేస్తాడు, ఆ నమ్మకం ఉంది. మంచి మెజార్టీ ఇంతని కాదు, మంచి మెజార్టీ వస్తుంది. ఈబీఆర్ గారి నమ్మకం లేని పరిస్థితి, డబ్బుని దోస్తున్నాడు కానీ నమ్మకం లేని పరిస్థితి. ఆయన ఉంటే ఆ ఇలువను దాటిపోయిండు, ఆ ఇలువ పోయినట్టే.